ఈరోజు చిక్కుళ్ళు, జొన్నలు, మొక్కజొన్న వీటి కాంబినేషన్లో gudalu తయారీ విధానం చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, నేను Sulochana మాట్లాడుతున్నాను. ముందుగా మనము చిక్కుళ్ళు, జొన్నలు, మొక్కజొన్న, ఈ చిక్కుళ్ళు వీటిని శుభ్రంగా కడుక్కోవాలి, గాలించుకోవాలి. శుభ్రంగా కడిగి గాలించుకున్న తర్వాత నైట్ అంతా నానబెట్టుకోండి. మ్యాక్సిమం ఒక 12 అవర్స్ నానితే మనకు కుక్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. కనీసం 7 అన్నా 8 అన్న అవర్స్ నానాలండి.
మనకి ఇబ్బంది లేకుండా కుక్ అవుతుందండి.
తగినంత వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవడమేనండి. బాగా ఉడికిపోయాక ఒక 10 విజిల్ వచ్చేంతసేపు ఉంచి తర్వాత కుక్కర్ మూత తీస్తున్నాను. చక్కగా ఉడికిపోయాయండి. చూడండి, వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి, వడగట్టుకోవాలి. చాలా బాగా ఉడికాయండి. కావలసిన ఐటమ్స్ చూద్దామండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, ఎండుమిర్చి, కారం తగినంత, సాల్టు, పోపు గింజలు. తయారీ విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. కరివేపాకు, కొత్తిమీర కూడా ఉండాలండి. ఒక గంజు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగాక పోపు గింజలు వేయండి. తర్వాత ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేయండి. మంచిగా ఎల్లిపాయలు గోలిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేయండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యేంతసేపు ఉంచండి. చక్కగా వేగి ఫ్రై కావాలండి. ఇవి పచ్చి పచ్చిగా ఉన్న కొంచెం టేస్ట్ వేరే ఉంటుంది, బాగా నల్లగైనా టేస్ట్ వేరే ఉంటుందండి. కాస్త గోల్డ్ కలరు రాగానే కొత్తిమీర, కరివేపాకు వేయండి. కరివేపాకు వేసిన తర్వాత చిటికెడు పసుపు వేయండి. తర్వాత మన ఈ ఉడకబెట్టుకున్న చిక్కుళ్ళు, మొక్కజొన్న, జొన్నలు, ఈ పోటు పెట్టిన మక్కలండి. జొన్నలు, మొక్కజొన్నలు పోటు పెట్టిన మక్కలు అయితేనే బాగా ఉడుకుతాయి. వీటిని వేసి బాగా కలుపుకోండి. సరిపడా కారము, సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోండి. అన్నట్టు మక్కలు పోటు పెట్టినాయండి. పోటు పెట్టిన మక్కలు అయితేనే ఉడుకుతాయి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. అందరూ అప్పుడప్పుడు ట్రై చేయండి. తెల్లగల్లు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. నాన్ వెజ్ పక్కన డిష్కి డిష్ లాగా పనిచేస్తుంది, ఈవినింగ్ స్నాక్ లాగా పనిచేస్తుంది, మార్నింగ్ టిఫిన్ లాగా పనిచేస్తుంది. ఇలాంటి చక్కని ప్రోటీన్ రిచ్ ఫుడ్ అప్పుడప్పుడు తీసుకోవాలి కదా అండి. కంపల్సరీ అందరూ ట్రై చేయండి. కంప్లీట్ అండి మనది.
కొత్తిమీర లేదండి, కొత్తిమీర వేసి దింపేయడమేనండి. ఇలాంటి టేస్టీ ఫుడ్ అప్పుడప్పుడు అందరూ ట్రై చేసి తినండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుందండి. కంపల్సరీ అందరూ ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ బాక్స్ లాగా కూడా పంపించవచ్చు. మంచి రిచ్ ప్రోటీన్ కదా అండి. ఇలా సర్వింగ్ ప్లేట్లో వేసుకొని ఆనియన్ కాంబినేషన్, నిమ్మకాయ కాంబినేషన్తో తిన్నారంటే ఇంకా సూపర్ ఉంటుందండి టేస్ట్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ టేస్ట్ అండి. టేస్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ అండి. తప్పకుండా అందరూ ట్రై చేయాలండి. ఇలాంటి వీడియోస్తో మీ ముందు డైలీ ఉంటా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.